Hello everybody, welcome back to my YouTube channel. So నేను ఈరోజు varalakshmi vratham celebrate చేసుకున్నాను మా ఇంట్లో. అమ్మవారిని ఎలా డెకరేట్ చేశాను అవన్నీ మీరు క్యూరియస్గా ఉన్నారేమో అని నేను అనుకుంటున్నాను చూడడానికి. సో ఈసారి మా అమ్మవారు చాలా బాగా రెడీ అయ్యింది అండ్ వెరీ బ్యూటిఫుల్. చాలా టైం పట్టింది మాకు ఏమంటారు మొత్తం సెట్ చేయడానికి అమ్మవారిని. సో మీరు చూడాలనుకుంటున్నారా? సో రండి చూపిస్తాను. సో చూసారు కదా మా అమ్మవారు ఎంత అందంగా, సాక్షాత్తు అమ్మవారే వచ్చి కూర్చున్నట్టుంది కదా. సో ఈసారి నాకు ఈ అమ్మవారిని శ్రీ గాయత్రి పూజా స్టోర్ కూకట్పల్లి జేఎన్టీయూ దగ్గర ఉంది. సో వాళ్ళు పంపించారనమాట నాకు the jewellery, అమ్మవారి అందమైన మొహం అండ్ చేతులు, స్టాండ్, ఇవన్నీ, ఈ కమలం పువ్వు. సో ఇవన్నీ కూడా నాకు ఈసారి వాళ్ళు పంపించారు. అండ్ ఇంత అందంగా నాకు అమ్మ హెల్ప్ చేసింది. డెఫినెట్లీ ఎవ్రీ ఇయర్ అమ్మే నాకు హెల్ప్ చేస్తుంది అమ్మవారిని ఇలా సెటప్ చేయడానికి. సో ఇది మా అమ్మవారు ఎంత బాగుందో చూడండి. ఆ ముగ్గు ఇది కూడా వాళ్ళే పంపించారు నాకు. వాళ్ళ దగ్గర క్వాలిటీ అవి చాలా బాగున్నాయండి. మీరు నా పూజ varalakshmi vratham అన్నీ ఇక్కడే అని ఒక యూట్యూబ్ వీడియో కూడా నేను రిలీజ్ చేశాను. వాళ్ళ దగ్గర quality of the product is really good, చాలా బాగున్నాయి. మీరు కూడా హ్యాపీగా, అంటే varalakshmi vratham అనే ఒక అకేషనే కాదు, వాళ్ళ దగ్గర ప్రతి అకేషన్, మన ఇంట్లో జరిగే ప్రతి అకేషన్కి సరిపడా సామాన్లు అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. మీరు డెఫినెట్లీ ఒకసారి ఆ ప్లేస్కి వెళ్తే మీరు అన్నీ కొనేసుకొని హ్యాపీగా వెనక్కి రావచ్చు at very reasonable prices. So definitely మీరు ఆ స్టోర్ని కూడా విజిట్ చేయండి, you will like it. So ఈసారి varalakshmi vratham నేను ఈ బ్యూటిఫుల్ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నాను అనమాట. చూడండి, మూతతోటి ఉన్న చిన్న లిడ్ ఉన్న చిన్న బాస్కెట్స్ ఇవి, క్యూట్ బాస్కెట్స్. సో ఈ బాస్కెట్లో నేను ఏం పెట్టాను అనేది ఇప్పుడు చెప్తాను మీకు. సో నేను మంచి బ్లౌజ్ పీస్ ఒకటి, తమలపాకులు, పండు, గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్, తర్వాత శనగలు. సో ఇది ఈ హ్యాంపర్ బాక్స్ మరి varalakshmi vratham నేను ఇచ్చిన చిన్న గిఫ్ట్. చాలా క్యూట్గా ఉంది కదా. నేను ఇది ప్రియా ప్రవీణ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి Select చేసుకున్నాను. యాక్చువల్లీ మీరు నా సంక్రాంతి వీడియో చూసినట్లయితే నేను సంక్రాంతి రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా అక్కడే తీసుకున్నాను. డెకరేషన్కి సంబంధించినవి కూడా అన్నీ నాకు అక్కడి నుంచే వచ్చాయి. ఈసారి కూడా నాకు లాస్ట్ టైం వాళ్ళ quality of the return gifts అవి చాలా నచ్చాయి. సో నేను ఈసారి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఇది తీసుకున్నాను అనమాట. This is my second purchase. I hope you like it. మీరు కూడా నేను ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ని నేను ట్యాగ్ చేస్తాను. మీరు కూడా ఆవిడ దగ్గర చాలా రకాల వెరైటీస్ ఆఫ్ రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి. డెఫినెట్లీ మీరు లైక్ చేస్తారు, వెరీ రీజనబుల్ ప్రైస్కి. అండ్ క్వాలిటీ అయితే మీరు డెఫినెట్లీ ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా చాలా బాగుంది. సో నేను ఆ పేజ్ని, ఇన్స్టాగ్రామ్ పేజ్ని ట్యాగ్ చేస్తాను, మీరు కూడా హ్యాపీగా వెళ్ళి షాప్ చేయండి.
So ఇది అమ్మవారి బ్యూటిఫుల్ శారీ చూసారు కదా. ఈ శారీ నాకు, నేను దీనిని రియూ లేబుల్ ఎవ్రీ ఇయర్ ఆవిడ దగ్గర పర్చేస్ చేస్తాను. రియూ లేబుల్ అని ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంది, సుశ్రుత గారు పంపిస్తూ ఉంటారు నాకు. నా సెలెక్షన్ని బట్టి ఆవిడకు ఒక ఐడియా ఉంది అంటారు. ఇన్స్టాగ్రామ్లో చూసి పర్చేస్ చేశాను ఈ శారీ. సో నేను దీని లింక్ కూడా మీకు పెడతాను, నచ్చినట్లయితే do visit her page. She has amazing collection of sarees and all type of sarees ఉన్నాయి తన దగ్గర. అండ్ స్పెషలీ షీజ్ స్పెషాలిటీ ఏమిటంటే నారాయణపేట పట్టు, నారాయణపేటకి సంబంధించిన శారీస్ అనేవి చాలా బాగా దొరుకుతాయి ఆవిడ దగ్గర. So do visit her page. నేను అది కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా కింద లింక్లో పెడతాను. అండ్ ఈసారి మా varalakshmi vratham ఇలా గడిచింది. I hope you guys like this video. Don't forget to like, share and subscribe to Rishi Kaburlu and see all in the next vlog. Bye.